హలో ఏపీ, నమస్తే. నేను మీ Shanmukh. మరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాం. ఏంటి టాపిక్ ఏంటి టాపిక్ అంటే ప్రగతికి పునాది భోగాపురం. అసలు ఏంటి భోగాపురం, ఏంది ప్రగతి, ఏంటి పునాది? మీరు చూసినట్లయితే గతంలో ముఖ్యమంత్రి రెండు వేల ఇరవైకి పోలవరం కంప్లీట్ చేస్తామని అసెంబ్లీలో చెప్పడం, రెండు వేల ఇరవై ఒకటిలో కంప్లీట్ చేస్తా అని చెప్పడము, రెండు వేల ఇరవై రెండులో కంప్లీట్ చేస్తా అని చెప్పడం స్క్రిప్ట్లు వైజ్గా చూశారు మీరు వీడియోస్ రూపంలో. మరి ఏందయ్యా ఈ సిబిఎన్ గారేమో వచ్చారు, సిబిఎన్ గారేమో ఫోర్ పాయింట్ జీరో నైంటీ ఫైవ్ను చూస్తారు, అసలు ఏంది ఈ హడావిడి మాత్రమేనా, ఏం పనులు జరగట్లేదా రాష్ట్రంలో? అసలు సిబిఎన్ వచ్చి ఇప్పటికీ నెల రోజులు అవుతుంది, ఏం చేశాడు ఈ నెల రోజుల్లో? అసలు ఆ నెల రోజుల్లో అతి ముఖ్యమైన ప్రాజెక్టులు ఏమి స్టార్ట్ చేశాడు? మరి కేంద్రంతో పొత్తు పెట్టుకున్నాడు. ఈ పొద్దు బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం పైన అధికారంలో ఉందంటే చంద్రబాబు నాయుడు గారే కీరోలు, కింగ్ మేకర్ చంద్రబాబు నాయుడు గారే. మరి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు కేంద్రాన్ని ఏం ప్రాజెక్టులు పెట్టాడు, ఎంత మేర నిధులు తెచ్చారు, ఏం ఒప్పించాడు, నెక్స్ట్ రాబోయే బడ్జెట్లో ఏ ఎంత మేర నిధులు కావాలని చెప్పేసి ప్రపోజల్స్ పెట్టారు అని గత ఒక వారం పది రోజుల నుంచి చర్చ నడుస్తూ ఉంది. మరి అందులో భాగంగా ఏం డెవలప్మెంట్ జరగబోతూ ఉంది? మరి టీడీపీ పార్టీకి రెండు కేంద్ర మంత్రులు ఇవ్వడం తెలిసిందే. ఒకటి సహాయ శాఖ మంత్రి, రెండు క్యాబినెట్ మినిస్టర్. మరి ఆ క్యాబినెట్ మినిస్టర్ కేంద్ర విమానయాన శాఖ మంత్రి గౌరవనీయులు రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు గారు, కింజరపు రామ్మోహన్ నాయుడు గారు. మరి మనకు విమానయాన శాఖ మంత్రి ఉన్నాడు, అసలు ఏం చేయబోతా ఉన్నారు రాష్ట్రంలో? పేరుకేనా? గతంలో కూడా అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు కదా విమానయాన శాఖ మంత్రిగా, రాష్ట్రంలో ఏం డెవలప్ జరిగింది అని చెప్పుకోలేని పరిస్థితులు టీడీపీ క్యాడర్ ఉన్నమాట అయితే వాస్తవం గతంలో. మరి ఇప్పుడు భోగాపురం ప్రగతికి పునాది భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నా కల రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి సాకారం చేస్తా, ఎయిర్పోర్ట్ నిర్మాణంపై సమీక్షలు cm chandrababu. అయితే అక్కడ ఒక కాంట్రాక్టరు ఏమని చెప్పాడు, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ కల్లా ప్రాజెక్ట్ కంప్లీషన్ అని చెప్పడం జరిగింది. మరైతే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ కాదు, రెండు వేల ఇరవై ఆరు జూన్కే కావాలి అని చెప్పేసి అడగడం జరిగింది. ఎక్స్పెక్టెడ్ డేట్ సార్ ఇది సార్ అని చెప్పబోతా ఉంటే don't expects all these things అని చెప్పి కూడా cm chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఎందుకు ఎందుకు చెప్పారు? గతంలో ఇలా బిహేవ్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వచ్చిన పరిస్థితి వచ్చింది అంటే గతంలో అభివృద్ధి చేసినా కూడా చెప్పుకోలేని పరిస్థితిలో టీడీపీ పార్టీ కేవలం అభివృద్ధి సంక్షేమం మీద ఫోకస్ చేయడం వల్ల రాజకీయం చేయలేకపోయింది. మరి ఈసారి అటువంటి మిస్టేక్ చేయకూడదనే ఉద్దేశంతో భోగాపురం, అసలు ఈ భోగాపురం మూలాలు కదిలాయా? నిన్న మీరందరూ ప్రెస్ మీట్లో చూశారు. పోలవరానికి ప్రతి సోమవారం వస్తాను, పోలవరాన్ని సమీక్షించిన రోజే విమానయాశ్రయం భోగాపురం విమానయాశ్రయం పనులు కూడా ఎంతవరకు వచ్చాయని కూడా సమీక్షిస్తాను ఖచ్చితంగా అని కూడా చెప్పడం జరిగింది. మరి విమానయా విమానాశ్రయ నిర్మాణ సంస్థ జిఎంఆర్ అధినేత గ్రంథి మల్లికార్జునరావు, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఇద్దరు ఉత్తరాంధ్ర బిడ్డలే. మరి ఇప్పుడు ఉత్తరాంధ్రకు న్యాయం జరుగుతుందా లేదా అని మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను.
ఒకవైపు ఏమో ఎర్రంనాయుడు కొడుకు కింజరపు రామ్మోహన్ నాయుడు, ఒకవైపు ఏమో జిఎంఆర్ అధినేత అంటే హైదరాబాదు అంతర్జాతీయ విమానాశ్రయం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినటువంటి వ్యక్తి జిఎంఆర్ గ్రూప్ సంస్థ అధినేత అయినటువంటి గ్రంథి మల్లికార్జునరావు. మరి గతంలో చంద్రబాబు గారు చెప్పడం జరిగింది, దాదాపు ఇరవై నుంచి ముప్పై నమూనాలు తీసుకొని ఒక్క నమూనా కాకోకుండా దేశం మొత్తము ప్రపంచాలలో the best ఏది ఉంటుంది అని చెప్పేసి తీసుకోవడం రావడం జరిగింది. దాని తర్వాత గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు రావడం జరిగింది. అవి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడ్డాయి అనేది కూడా గతంలో అది చెప్పుకోలేకపోయారు. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోలేకపోయారు. ఇప్పుడు వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇద్దరు ఉత్తరాంధ్ర బిడ్డలే. రెండు వేల ఇరవై ఆరు మరైతే దీనివల్ల లాభమేంది? శ్రీకాకుళం విశాఖపట్నం మధ్య ఈ రెండు నగరాలకి యాభై కిలోమీటర్ల దూరంలో అంతర్జాతీయ విమానాశ్రయం రూపుదిద్దుకుంటోంది. ఫేజ్ వన్లో విశాఖ నుంచి భోగాపురం వరకు బీచ్ రోడ్డు, ఫేజ్ టూలో భోగాపురం నుంచి శ్రీకాకుళం, ఫేజ్ త్రీలో శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం మాలపేట చే చేపల రేవు వరకు రోడ్డు నిర్మాణం పూర్తవుతుంది. ఇప్పుడు చూడండి, ఈ యొక్క ఎయిర్పోర్ట్ వల్ల దీనివల్ల రోడ్లు కానీ అక్కడ ఆ ఏరియాలో డెవలప్మెంట్ కానీ మొత్తం అన్నీ వస్తాయి. హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ తర్వాత ట్రాన్స్పోర్ట్ కానీ మొత్తం అన్నీ వస్తూ ఉంటాయి. అయితే దాదాపు ఈ విమానాశ్రయానికి రెండు వేల ఏడు వందల మూడు ఎకరాలు సేకరించారు. మరి రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రాజెక్టు పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించారు. అయితే చంద్రబాబు గారు ఖచ్చితంగా చెప్పడం జరిగింది. మరి జిఎంఆర్ సంస్థ నాలుగు వేల ఏడు వందల కోట్లతో మొదటి దశ పనులు చేపట్టింది. మరి చూడండి, వచ్చిన నెల రోజుల్లోనే ఒకవైపు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్ అంటే దేశంలోనే అత్యున్నతమైన ప్రమాణాలతో నిర్మించాలని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనితో పాటు ఏందయ్యా ఒకటేనా ఎయిర్పోర్టు, ఇంకేముండదా అంటే మిగతా రాయలసీమలో ఏముండదా, లేకపోతే అటు గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ప్రకాశానికి ఏముండవా అంటే లేదండి, రాష్ట్రంలో ఆరు కొత్త విమానాశ్రయాలు ప్రపోజల్స్ పెట్టారు. అసలు ఏంది, ఆంధ్రప్రదేశ్లో మరో ఆరు కొత్త విమానాశ్రయాల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ముఖ్యమంత్రి గారు తెలిపారు. కాకినాడ అమలాపురం మధ్య, కుప్పం చిత్తూరు, దొనకొండ ప్రకాశం, మూలపేట శ్రీకాకుళం, దగదర్తి నెల్లూరు, నాగార్జున సాగర్ వద్ద కొత్త విమానాశ్రయాలు నిర్మించాలని ప్రపోజల్స్ పెట్టారు. మరి చూడండి, ప్రతి చోట అంటే అన్ని ప్రాంతాల వారికి సమన్యాయం చేసుకుంటూ చూడండి ఏమని, కాకినాడ అమలాపురం మధ్య అక్కడ, అదేవిధంగా కుప్పం రాయలసీమ, దొనకొండ గ్రేటర్ రాయలసీమ, ప్రకాశం, మూలపేట శ్రీకాకుళం, దగదర్తి నెల్లూరు. చూడండి అన్ని ప్రాంతాలకు విస్తరింపజేశారు. కాబట్టి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ట్యాక్స్వే పన్నులు పదహారు శాతం పూర్తయ్యాయని చెప్పారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిత్వ శాఖ కార్యదర్శి, ఎయిర్పోర్ట్ అథారిటీ చైర్మన్, కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, జిఎంఆర్ బీసీఎం బివిఎన్ రావు గారు ఈ చర్చలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం, అమలులోకి తెస్తామని చేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఇది సిబిఎన్ ఫోర్ పాయింట్ ఓ ఒక నెల వంద అడుగుల్లో భాగంగా వన్ ఆఫ్ the ప్రగతికి పునాది భోగాపురం.